కొన్ని కోట్ల మంది రైతులకు ఏడాదికి ఆరు వేల రూపాయల సాయం, కిసాన్ క్రెడిట్ కార్డులు, ఉచిత రేషన్ పంపిణీ, ఉచిత గ్యాస్ కనెక్షన్లు, కరోనా వ్యాక్సిన్లు, పిల్లలకు టీకాలు, ఆయుష్మాన్ భారత్ పథకం ద్వారా ఐదు లక్షల ఆరోగ్య బీమా, ఇలాంటి పరిపాలన కోసమే కదా మనందరం ఎదురు చూసింది.
మన అందరి నేస్తం బీజేపీనే గెలిపించేద్దాం.
ఆంధ్రప్రదేశ్లో హోరాహోరీ పోరు సాగుతుంది. గెలుపుపై టీడీపీ కూటమి, వైసీపీ తీవ్రంగా ప్రయత్నిస్తున్నాయి. రెండోసారి అధికారం సాధించేందుకు సీఎం జగన్మోహన్ రెడ్డి వీరోచితంగా పోరాడుతున్నారు. అటు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కూడా పవర్లోకి వచ్చేందుకు పోరాటం చేస్తున్నారు. అయితే జగన్ లో ఓటమి భయం పెరిగిందా? గతంలో మాదిరిగా ధీమా కనిపించడం లేదా? ఇటీవల జరిగిన వరుస పరిణామాలే కారణమా? ఇప్పుడు సర్వత్రా ఇదే చర్చ నడుస్తోంది. ప్రధాని మోదీ, అమిత్ షా ఏపీపై ఫుల్ ఫోకస్ పెట్టారు. అటు ఈసీ కూడా ఉన్నతాధికారులను బదిలీ చేస్తోంది. దీంతో జగన్ స్వరం మారడం కూడా ఈ అనుమానాలకు బలం చేకూర్చుతోంది. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ లో ఎన్నికలు సజావుగా జరుగుతున్నాయా అన్న నమ్మకం రోజు రోజుకు పెరుగుతోందని జగన్ చేసిన కామెంట్స్ ఏపీ పొలిటికల్ సర్కిల్స్ లో ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. ప్రభుత్వ పథకాలకు సంబంధించి తాను బటన్లు నొక్కి డబ్బులు విడుదల చేసినా అవి జనాలకు చేరకుండా అడ్డుకుంటున్నారని, అధికారులను ఇష్టారాజ్యంగా మార్చేస్తున్నారని, అందుకే ఎన్నికలు సక్రమంగా జరుగుతాయా అన్న అనుమానం కలుగుతోందని జగన్ నిరాశతో చెప్పటం చర్చకు దారితీస్తోంది. ఏపీలో ఎన్నికలకు సరిగ్గా నాలుగు రోజుల వ్యవధి మాత్రమే ఉంది. ఎన్నికల ప్రచారం పతాక స్థాయికి చేరుకుంటున్న తరుణంలో జగన్ ఈ తరహా వ్యాఖ్యలు చేయటం మాత్రం వైసీపీకి నష్టమేనన్న కామెంట్స్ వినిపిస్తున్నాయి. తెలంగాణ ఎన్నికల సమయంలో కేసీఆర్ ఇదే మాదిరిగా మాట్లాడారని, ప్రజల మూడు తెలుసుకొని నెగిటివ్ గా మాట్లాడటంతో ఇబ్బందికర పరిస్థితులు ఎదురయ్యాయని, ఇప్పుడు జగన్ కూడా అదే తరహాలో చెబుతుండటం ఆఖరి రాగం పాడేశారంటూ ప్రతిపక్ష పార్టీ సోషల్ మీడియా ఈ వీడియోను తెగ వైరల్ చేస్తుంది. అయితే వరుస పెట్టి జరుగుతున్న పరిణామాలతోనే జగన్ ఈ తరహా వ్యాఖ్యలు చేశారని, అవి వైసీపీ శ్రేణులకు భయాందోళనలో నెట్టడం ఖాయం అంటున్న వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. వైసీపీ సర్కార్పై తీవ్ర ప్రజా వ్యతిరేకత ఉన్నట్లు తెలుస్తోంది. దీనికి తోడు ప్రతిపక్షాలు ఏకమయ్యాయి. కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ కూటమిలోకి వచ్చింది. కమలం పార్టీ అగ్రనేతలు ఏపీకి వచ్చి మరీ వైసీపీ సర్కార్పై విమర్శనాస్త్రాలు సంధిస్తున్నారు. తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేస్తున్నారు. డీజీపీ నుంచి కింది స్థాయి అధికారి వరకు బదిలీల వేటు పడుతోంది. మరోవైపు ఉద్యోగ ఉపాధ్యాయులు పోస్టల్ బ్యాలెట్లో బాహాటంగానే ప్రభుత్వ వ్యతిరేకతను కనబరుస్తున్నారు. తాము కూటమి వైపు మొగ్గు చూపుతున్నట్టు ఇండికేషన్స్ ఇస్తున్నారు. ఇలాంటి పరిణామాల నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ లో నెగ్గుకు రావడం అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కష్టమేనన్న భావన కలుగుతోంది జనాలకు. అందుకే జగన్ అస్త్ర సన్యాసం చేశారని, ముందుగానే ఓటమిని ఒప్పుకున్నారని విపక్షాలు తెగ ప్రచారం చేసుకుంటున్నాయి. ముఖ్యంగా సోషల్ మీడియాలో అయితే జగన్ ఆఖరి రాగం పాడేశారన్న పోస్టులు పెద్ద ఎత్తున కనిపిస్తున్నాయి, తెగ ట్రోల్ అవుతున్నాయి. ఇవి వైసీపీ శ్రేణులను కంగారు పెడుతున్నాయి. మరి అల్టిమేట్ గా ఆంధ్రాలో అధికారం ఎవరి హస్తగతమవుతుందో తేలాలంటే జూన్ నాలుగు వరకు వేచి చూడక తప్పదు.